మీకు ఏం కావాలి చెప్పండి.
అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు రవీందర్ గౌడ్ సార్ గారికి, అలాగే రాములు సార్ గారికి, మన గ్రామ పెద్దలు చకనప్ప గారికి స్వాగతం. మా స్కూల్ తరపున స్వాగతం పలుకుతున్నాము. మీకు గుర్తుంది కదా, ఆ రోజు మనకందరికి పలకలు ఇచ్చినప్పుడు సార్ ఒక మాట అన్నారు. ఏమన్నారు గుర్తుందా? మీకు బ్యాగ్స్ కూడా ఇస్తాం త్వరలో అని. మాట ఇచ్చి మర్చిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ మన సార్ అలాంటి వారు కాదు. ఆ మాట నిలబెట్టుకున్నారు. బ్యాగ్స్ ఇవ్వాలనుకోవడం గొప్ప విషయం. మన ప్రజల్లోకి, మన విద్యార్థులకు అందేలా దానికి సహకారం అందించడం మన సార్ కృషి వల్లనే అది సాధ్యమైంది. మన స్కూల్ కి రావడం అనేది చాలా గొప్ప విషయం. అది నేను వచ్చిన కొన్ని రోజుల్లోనే ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు జరగడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. పిల్లల తరపున, మా గ్రామంలోని అందరి తరపున, మా తరపున చాలా ధన్యవాదాలు ఆ సంస్థకి, అలాగే మన గౌరవనీయులు రవీందర్ గౌడ్ సార్కి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్. తదుపరి కార్యక్రమాన్ని గౌరవనీయులు రవీందర్ గౌడ్ సార్ కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నాం.
నందిని రెడ్డి గారు, అదేవిధంగా ఈ వేదికను అలంకరించినటువంటి మిత్రులు తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా కోశాధికారి అయినటువంటి గౌరారం గోపాల్ సార్ గారు, అదేవిధంగా ప్రతి కార్యక్రమానికి వెన్నంటూ ఉండి మనందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఈ ప్రాంతంలో ప్రతి కార్యక్రమాన్ని తన కార్యక్రమంగా తీసుకున్నటువంటి అన్న రామన్న గారు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో సుపరిచితంగా ఉండి అనేక పోరాటాలలో భాగస్వామ్యమైనటువంటి మిత్రులు శకనప్ప అన్నగారు, అదేవిధంగా ఒడిచెర్ల గ్రామంలో విద్యాభివృద్ధి కొరకు కృషి పడుతున్నటువంటి అక్కడ ప్రధానోపాధ్యాయులు నరేంద్ర గౌడ్ గారు, మరీ ముఖ్యంగా మరి ఈ ప్రాంతంలో చిన్న పిల్లలకు విద్యను బోధిస్తున్నటువంటి సోదరి అంగన్వాడీ టీచర్ అయినటువంటి సాయమ్మ గారు, మరి ఈ bala bheema news ఛానల్కు మరొక చేదోడు వాదోడుగా ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవడానికి వచ్చినటువంటి సోదరి భవానీ గారు, మరి వారి సోదరుడు, మరి వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను చేస్తున్న ఉద్యమం కానీ కార్యక్రమం కానీ ఏదైనా ఎంతో అంతో ఈ ప్రాంత ప్రజలకు చేస్తున్నానంటే ముఖ్యంగా బొమ్రాస్పేట్, కొడంగల్, దుద్యాల్, దౌలతాబాద్ మండల పాత్రికేయుల యొక్క పాత్ర అమోఘమైనది, అసాధారణమైనటువంటి విషయము మీకు అందరికీ తెలుసు. అందులో అంజప్ప లేనిది రవీందర్ గౌడ్ సార్ లేడు అనేటువంటి చాలా మందికి తెలిసినటువంటి విషయం. అదేవిధంగా నరేషు, అంజలప్ప, రవీందర్ గౌడ్ ఉన్నారంటే ఖచ్చితంగా గౌరారం గోపాల్ సార్ ఉంటాడు, శేఖర్ సార్ ఉంటాడు, అనిల్ సార్ ఉంటాడు, లక్ష్మీ మేడం ఉంటుంది, విజయలక్ష్మి ఉంటుంది. వీళ్ళంతా ఒక టీం అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అంశం. అక్కడ రాజకీయ నాయకుల యొక్క సహకారం ఉన్నది, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ యొక్క సహకారం ఉన్నది. అదేవిధంగా వీళ్ళందరూ నా వెంబడి ఉండబట్టే ఏమో ఈ బలం ఎక్కడి దాకా పోయిందంటే కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా వీకెండ్కు అక్కడక్కడనే సిటీ సరౌండింగ్లో అక్కడనే పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఫామ్ హౌజుల్లో, హోటళ్లలో పోయి సేద తీరే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి Bala Bheema news ఛానల్ మిత్రులు కానీ, అంజలప్ప కానీ, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరి యొక్క ప్రోత్సాహము, బలం నా ఎంబడి ఉందని తెలిసి స్టేట్ స్ట్రీట్ అనే కంపెనీ ఎక్కడ కూడా రూరల్ ఏరియాలో సహకారం చేయలేదు. మొట్టమొదటిసారిగా బొమ్రాస్పేట మండలం, దుద్యాల మండలంలో ఇప్పటిదాకా నాందార్పూర్, దుద్యాలకు సుమారు ఒక 10 లక్షల రూపాయల వరకు వాళ్ళు వితరణ గావించిండ్రు. కేవలం ఇది తెలంగాణ విద్యావంతుల వేదిక, మరి వాటిలో ఉండే సభ్యుల యొక్క కృషి మాత్రమే నేను తెలియజేసుకుంటా ఉన్నా. మరి యూత్ ఫర్ సేవ 2011 నుండి అనేక మందికి బీద విద్యార్థులకు బ్యాగులు కానీ, ఎన్ఎంఎంఎస్ బుక్స్ కానీ, సైకిళ్ళు కానీ, మరి కరోనా సమయంలో ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు కానీ, ఆక్సిజన్ మిషన్లతో పాటుగా పల్స్ ఆక్సిమీటర్లు కానీ, గ్రాసరీస్ కానీ అనేక విధాలుగా సుమారుగా 1 కోటి నుండి 2 కోట్ల రూపాయల మేరకు ఇక్కడ సహకారం అందించడం జరిగింది. ఈ అన్నిటికి కూడా ముఖ్యమైనటువంటి పాత్ర ఏంటంటే ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ విద్యావంతుల వేదికను ఆదరించడం, మా ఎంబడి ఉండడం, మా ఎంబడి ఉండి ఇక్కడ ఉన్నటువంటి బీద ప్రజలకే ఇక్కడ ఏమిచ్చినా కూడా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకే చేరుతాయని ఒక నమ్మకాన్ని మేము క్రియేట్ చేసుకోవడమే ఈ యొక్క యూత్ ఫర్ సేవ కానీ, స్టేట్ షీట్ వాళ్ళు కానీ ఆ సహకారం అందిస్తూ ఉన్నారు. మరి ఆ రోజు వందే మాతరం ఫౌండేషన్ ద్వారా మిత్రుడు నరేష్ మరియు అంజలప్ప గారు Bala Bheema news ఛానల్ ఎంత బలమైందంటే మరి ఇప్పుడు అది ఇంతింత రిజిస్ట్రేషన్ చేసుకొని స్వచ్ఛందంగా ఎదుగుతున్నటువంటి ఈ యొక్క మీడియా అత్యున్నత స్థాయికి ఎదగాలని నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఆయనను అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుడు ఈ ఛానల్కు అండదండలు కలిగించాలని, ప్రాంత ప్రజలందరూ కూడా ఆదరించాలని కోరుకుంటూ నందిని రెడ్డి గారు ఆ రోజు పలకలు ఇచ్చిన రోజు వందే మాతరం ఫౌండేషన్ వాళ్ళ ఇస్తున్న పలకల రోజు అంజలప్ప, నరేష్ పకడ్బందీగా నన్ను ప్లాన్ చేసి ఇక్కడ పిలిపించి మరి ఏమైనా వస్తే ఏదో ఒకటి మాట అనిపించాలని అనిపించారు. బ్యాగులు ఇస్తామని చెప్పి ఖచ్చితంగా బ్యాగుల కొరకు ప్రయత్నం చేసిన చాలా రకాల కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా అనేక పాఠశాలలకు అవసరమైనప్పుడు కూడా ఖచ్చితంగా నాస్కానపల్లికి ఉండాలని చెప్పి తీసిపెట్టి ఇప్పటిదాకా దాన్ని జాగ్రత్తగా కాపాడుకొని మిత్రులు అంజలప్ప గారు, నరేష్ గారు బిజీ ఉండడం వల్ల ఈ కార్యక్రమం లేట్ అయిన తల్లి, లేకపోతే ఆ రోజు రావాల్సి ఉంది. వాళ్ళు ఈరోజు వాళ్ళంతకు వాళ్ళుగానే సార్ ఇద్దాము ఖచ్చితంగా అంటే వాళ్ళే ఈ బ్యాగులు తాండూరుకెళ్ళి తీసుకొని వచ్చారు. మరి అంత ప్రేమ ఈ అంజలప్పకు నరేష్కి ఈ ప్రాంత బిడ్డల మీద ఉన్నది. ఎందుకుంటదంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణము, భౌగోళిక అంశాలు, మరి ఆర్థిక పరిసరాలు అన్ని కూడా వాళ్ళకు అవగాహన ఉన్నాయి. ఈ ప్రాంత బిడ్డలకు సేవ చేయాలన్న ఒక మంచి సంకల్పం ఉంది కాబట్టి వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళను ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని మండలాల పాత్రికేయ సోదరుల సహకారం నాకున్నది, రాజకీయ నాయకుల సహకారం ఉన్నది, పేద బిడ్డల సహకారం ఉన్నది, ముఖ్యంగా తెలంగాణ విద్యావంతుల వేదిక ఉపాధ్యాయుల సహకారం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలు చేయడం సస్యశ్యామలంగా లేకపోతే చాలా చాలా ముందుకు పోవడానికి ఇది సహకారమే వీళ్ళ యొక్క ముఖ్య భూమిక అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా, ఈ చిన్నారులను ప్రత్యేకంగా ఆశీర్వదిస్తూ, మీరందరూ కూడా ఈ బ్యాగులు వేయడం మామూలుదే, పెద్ద గొప్ప విషయమేం కాదు. కానీ దీనిని స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి అన్నలను ఎప్పుడు కూడా గుర్తుంచుకొని, సోదరి నందిని రెడ్డి గారు చెప్పేటటువంటి, మీ ఉపాధ్యాయులు చెప్పేటటువంటి పాఠాలన్నీ కూడా చాలా మంచిగా నేర్చుకొని భవిష్యత్తులో స్టేట్లో జాబు కొట్టే స్థాయికి మీరు ఎదగాలని చెప్పి ఆశీర్వదిస్తూ ఈ సందర్భంగా ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఈ స్కూల్ యాజమాన్యానికి మీరు మా సేవలు వినియోగించుకోవడం, మీరు అప్పీల్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వేదిక అందించినటువంటి సభా నిర్వాహకులు నందిని మేడం, ఈ కార్యక్రమాన్ని ఆజ్యం పోసుకుని ముందుకు నడిపిస్తున్నటువంటి బలభీమసేన న్యూస్ సాక్షి పత్రికా మిత్రులు శ్రీమతి మేడం శాంతమ్మ గారు, అదేవిధంగా పెద్దలు చకనప్ప గారు, మిత్రులు రాములు సార్, అందరికీ కూడా తెలంగాణ విద్యావంతుల పక్షాన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీనికి అందరికీ కూడా ఒక రథచిత్రం లాగా ఉండి ముందుకు తీసుకెళ్తున్నటువంటి తెలంగాణ విద్యావంతుల వేదిక రథసారథి రవీంద్ర గారు సార్ గారికి శుభాకాంక్షలు, అభినందనలు. అదేవిధంగా ఇంకొక ముందు అడిగేస్తే, ఇప్పుడు ప్రభుత్వ బడులు అడుగంటిపోతున్న తరుణంలో ప్రభుత్వం ఎంత కూడా చేయూతనిస్తే ముందుకు తట్టుతున్న సందర్భంలో ఇటువంటి స్వచ్ఛంద సంస్థ తప్పకుండా అవసరం కావాలి. అందులో మేము సైతం విద్యార్థులకు సేవ చేయడానికి, విద్యను బలోపేతం చేయడానికి ముందుకు వస్తున్నటువంటి విద్యావంతుల వేదిక సంస్థలు ముందుకొచ్చి యూత్ ఫర్ సేవ వాళ్ళని కమ్యూనిటీ చేసుకొని ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఎన్నో సేవలు మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నట్టు దాన్ని గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడ నీడుంటే అక్కడ, ఎక్కడ ఏ అవసరం ఉన్నా ఆ వాళ్ళ విజ్ఞప్తి మేరకు ప్రతి సందర్భంలోనూ రైతులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, విద్య, వైద్యము, ఆర్థికంగా ఏ రంగాల్లో ఉన్నటువంటి అన్ని రంగాల్లో కూడా సేవ చేస్తున్నటువంటి విద్యావంతుల వేదిక మేము ముందుకు వచ్చి సేవ చేయడం, మేము అందులో ఉండడం చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. ముందుగా ఇటువంటి సౌకర్యాలు అందిస్తున్నటువంటి తీసుకున్నటువంటి పిల్లలు మీరు తీసుకొని మీకు కనిపిస్తున్నట్టు చిన్న బ్యాగు, పెన్ను ఇవే కాకుండా మీకు ఒక చిన్న అప్రిషియేషన్ వీటితో మీరు, మేము కూడా కార్పొరేట్ ధీటుగా ఈరోజు మీ ఊర్లోకి వెళ్ళి కొడంగల్కి వెళ్తుంటారు చాలామంది పిల్లలు. మేము వాళ్ళతో పాటు షూజు, టై, బెల్ట్, బ్యాగులు పెట్టుకోలేకపోతున్నామని హెల్త్ని ఇవి కొంతవరకు పూరిస్తాయి. మేము కూడా మాకు స్కూళ్ళల్లో గవర్నమెంట్ పాఠశాలలో బ్యాగులు ఇస్తున్నారని చెప్పి హెచ్ పెన్నులు, రకరకాల అన్ని ఐటమ్స్ మీకు కూడా తోడ్పాటు అందిస్తాయి. దాన్ని బేస్ చేసుకొని విద్యారంగంలో ముందుకెళ్ళడానికి అవకాశం, నూనె వాళ్ళని తొలగించుకోవడానికి మీ రకంగా ఉపయోగపడతాయి. ఆ రకంగా మీరు ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి ఇటువంటి సేవా కార్యక్రమాలను మీరు ఇంకా వినియోగించుకొని పాఠశాల యాజమాన్యం కూడా విద్యాభివృద్ధి ముందుకెళ్ళాలని చెప్పి కోరుతూ thank you ఉన్నారు.
యూత్ ఫర్ సేవ మరియు స్టేట్ స్ట్రీట్ ఆర్గనైజేషన్ ద్వారా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర విద్యావంతుల వేదిక ద్వారా పాఠశాలకు స్కూల్ బ్యాగ్ పంపిణీ కార్యక్రమానికి విచేసినటువంటి తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి గారు రవీందర్ గౌడ్ సార్ గారు, అదేవిధంగా TVV రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోపాల్ సార్ గారు, అదేవిధంగా సాక్షి అంజలప్ప సార్ గారు, తర్వాత Bala Bheema news channel Naresh sir గారు, TVV తరపున రవీందర్ గౌడ్ సార్ ఏ ప్రోగ్రామ్ టేకప్ చేసినా, ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా సార్ వెన్నంటి ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్న అంజలప్ప సార్ గారు, నరేష్ సార్ గారికి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత విద్యార్థులకు పలకల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ రోజే సార్ గారు మాట ఇవ్వడం జరిగింది, పాఠశాలకు మళ్ళీ వస్తాము, బ్యాగులతో వస్తామని హెడ్ మాస్టర్ గారికి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారమే ఈరోజు బ్యాగులు పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. ఉమ్మడి బొమ్రస్పేటలోనే కాకుండా సారు యొక్క ప్రోగ్రాంలు వికారాబాద్ జిల్లా మొత్తం అంటే మొత్తంగా వ్యాపించడం జరిగింది. మానవ సేవే మాధవ సేవ అన్న రీతిన స్టేట్ స్ట్రీట్స్ మరియు యూత్ పర్ సేవ సహకారంతో సారే స్వయంగా వెళ్ళి ఏ పాఠశాలలకు ఏమేమి అవసరాలు ఉన్నాయో తెలుసుకొని, అంటే ఈ కాలంలో మనకు మనమే చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న ఈ సందర్భంలో పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకి ఏదో తోచిన సాయం చేయాలనే కాన్సెప్ట్ తోటి చాలా అసలు సార్ ప్రయత్నం చూస్తే మాకే ఒకసారి ఇలా కూడా చేయొచ్చు అనే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కార్యక్రమాలు జరిగినా, హైదరాబాద్ పోతాడు, ఎక్కడ జరిగిన కార్యక్రమాలకు అటెండ్ అవుతూ సేవా కార్యక్రమాలు చేస్తారు. దానికి నేనే మా స్కూలే ప్రత్యక్ష నిదర్శనం. జెడ్పిహెచ్ఎస్ దుద్యాల పాఠశాలకు సార్ వచ్చిన తర్వాత మా పాఠశాల రూపురేఖలు చాలా మారిపోయినాయి. అంటే ఇట్లా కూడా చేయొచ్చా సార్ వాళ్ళు అంటే స్కూల్ని ఇట్లా కూడా చేయొచ్చు అనే కాన్సెప్ట్ తోటి ఒక 80,000 పెట్టి వాటర్ ఫిల్టర్ కావచ్చు, 200 మంది విద్యార్థులకు బ్యాగులు పంపిణీ కావచ్చు, మారుమూల ప్రాంతాల నుండి, తాండాల నుంచి, వేరే విలేజ్ నుండి ఆడపిల్లలు రావడానికి ఇబ్బంది అవుతుందనే కాన్సెప్ట్ తోటి సార్ వచ్చిన కొత్తలో ఒక 15 సైకిళ్ళు, మొన్న రీసెంట్గా 2 months back ఒక 20 సైకిళ్ళు, అంటే 40 సైకిళ్ళు పంపిణీ చేయడం అసలు అది చాలా గొప్ప విషయం. ఎంత డబ్బున్న వాళ్ళు కావచ్చు, ఎంత లీడర్లు కూడా చేయలేని కార్యక్రమాన్ని నా రవీందర్ సార్ గారు ఇనిషియేటివ్ తీసుకొని కార్యక్రమాలు చేసి సార్కి ఎంతగానో మనం పొగడకూడదు. అంటే సార్ బాధ్యతగా తెలంగాణ సార్ అంజిలప్ప సార్ గారు చెప్పినట్టు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాత్ర వహించినటువంటి TVV కాబట్టి సార్కు పొగిడితే కూడా అదే భావ్యం కాదు కాబట్టి సార్ బాధ్యతగా ఫీల్ అయ్యి సార్ ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా ఇక్కడ గోపాల్ సార్ వాళ్ళు కావచ్చు, నరేష్ సార్ కావచ్చు, అంజలప్ప సార్ వాళ్ళు ఇంక్లూడ్ అయ్యి ప్రోగ్రామ్ చేస్తారు. ఇది ఒక బొమ్రాస్పేట్ మండల్ అంటే ఒక ఏమంటారు యూనిట్గా ఉండే మండల్ కాబట్టి ఈ కార్యక్రమాలలో అందరూ పాల్పంచుకోవడం చాలా గొప్ప విషయం. నాకు కూడా సార్ మాట వరుస గ్రామన్న పోదామంటే నేను కూడా దేనికైనా రెడీ అయి ఉంటా. ఓన్లీ అంటే సార్ ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా మీతో పాటు నేను వెన్నంటి ఉంటా సార్. కాబట్టి ఇలాంటి ప్రోగ్రాంలు అంటే ఈ స్కూల్ అనే కాదు, ఏ స్కూల్లో ఏ అవసరాలు ఉన్నా కానీ, తాండాలు కానీ, చిన్న చిన్న గూడాలకు కానీ, ఎక్కడ అవైలబిలిటీ లేని తాండాలకు కూడా పోయి ఈ స్టేట్ పర్ స్ట్రీట్స్ కావచ్చు, యూత్ పర్ సేవ, TVV కార్యక్రమాలు ఇంకా విస్తరించాలని, ఈ పిల్లలకి ఇంకేం అవసరాలు ఉన్నాయో గుర్తించి వాటిని కూడా ఫుల్ఫిల్ చేయాలని, అది మీరు చేస్తారని ఈ అవకాశం ఇచ్చినటువంటి అంజలప్ప సార్కి, మిగతా సార్ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ ముగి.